Welcome to Super T V news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. కరోనా వంటి కష్టకాలంలో ప్రజలను పట్టించుకుని బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ప్రజలకు ఏం అభివృద్ధి చేస్తారు? బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ఈ రోజు నూట ఇరవై ఐదు Gajula Ramaram division Ushodaya colony community hall నందు గాజుల రామారం డివిజన్ గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి అధ్యక్షతన జరిగిన ముఖ్య నాయకుల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కరోనా వంటి విపత్కర సమయంలో ప్రజలను పట్టించుకొని సీఎం రేవంత్ రెడ్డి డమ్మీ అభ్యర్థిగా సునీతమ్మను ఎంపీ అభ్యర్థిగా నిలిపి బీజేపీ గెలుపుకు తోడ్పాటునందిస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ప్రజలు కష్టాలు మొదలయ్యాయన్నారు. గత పదేళ్లలో ఎన్నడూ కనబడని వాటర్ ట్యాంకర్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి జోరుగా తిరుగుతూ ప్రజలకు నీటి కష్టాలను గుర్తు చేస్తున్నాయన్నారు. అనంతరం ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ ప్రచారంలో ప్రతి నాయకుడు నాయకుల ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ గెలుపు అవసరాన్ని ప్రజలకు వివరించాలన్నారు. గత
మన అన్నగారు సీట్.
ఈరోజు గాజులరామారం డివిజన్ సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన గౌరవ కార్పొరేటర్ శేషగిరి గారు, వేదికను అలంకరించిన సీనియర్ నాయకులు బాలరాజు గారు, రేపు ఒక్కరోజు శ్రీరామనవమి ఉన్నది. నేను శేషగిరి గారిని మన ముఖ్య నాయకులందరూ కోరుతా ఉన్నా, బాలరాజు గారు, కమలాకర్, మీరు కూర్చొని ఇమీడియట్గా మీరు ఒక రూట్ మ్యాప్ తయారు చేయండి. మీరు మన ట్వంటీ సెకండ్ రోజు నామినేషన్ ఉంది. నామినేషన్ ఎట్లా చేయాలో మనకి ఎయిటీన్త్ రోజు క్లారిటీ వస్తుంది. ఈ లోపల మీరు ఏ బస్తీ ఇప్పుడు పొద్దున సాయంత్రం మనం మన అసెంబ్లీ ఎలక్షన్ ఎట్లా పెట్టుకున్నామో సేమ్ అట్లా పొద్దున రెండు బస్తీలు, సాయంత్రం రెండు బస్తీలు, బస్తీ సైజు ప్రకారం చాలా పెద్ద డివిజన్ ఇది. దీన్ని ఎట్లా ప్లాన్ చేస్తారు మీరు ప్లాన్ చేసుకుని ఇమీడియట్గా చేయండి. అది ట్యాప్ హడావిడి లేదు, కన్ఫ్యూజన్ లేదు. చక్కగా మనకున్న క్యాడర్ ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ లేదు. ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా అందరూ వాళ్ళు బయటకు తెచ్చుకోవాల్సి వస్తుంది. మనకు ఆ పరిస్థితి ఉంది, మంచిగా ఉన్నాం మనం. కాబట్టి ఉన్న కార్యకర్తలను సమీకరించుకొని చక్కగా మాట్లాడుకొని ఈ ప్లాన్ నేను ఇమీడియట్గా చేయాల్సిందిగా నేను శేషగిరి గారితో పాటు ముఖ్య నాయకులందరూ కోరుతాను. ఇమీడియట్గా మీరు తయారు చేసి ఇచ్చేయండి. రేపు పండుగ ఉంది కాబట్టి ఎల్లుండి కూర్చొని ఇచ్చేసేయండి. తర్వాత మీరు వన్ వీక్ టెన్ డేస్ మొత్తం డివిజన్ కూర్చున్న తర్వాత బస్తీ వైజ్ రూట్ చేసేసుకొని దాని తర్వాత ఎట్లా కూడా ప్లాన్ చేసుకుందాం. ఫస్ట్ నేను మీకు ఇచ్చే సూచన ఒకటే, మన ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మీరు అందరూ మీ డివిజన్ మీరే చేసుకో, కాన్స్టిట్యూన్సీ మీరే చేసుకోవాలి. మన ఆఫీస్లో చెప్పాలి, ఏది అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కష్టాలు వచ్చినాయి, నీళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అయింది, కరెంట్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఈరోజు చాలా హామీలు ఇచ్చారు, ఒక హామీ నిలబెట్టుకుంటలేదు. మళ్ళీ ట్యాంకర్ల పంచం స్టార్ట్ అయింది, మళ్ళీ ట్యాంకర్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా అనేక హామీలు ఇచ్చారు. మళ్ళీ మనం వారికి ఓటేస్తే వాళ్ళు మళ్ళీ మాట తప్పి బయటకు వస్తారు. కాబట్టి వారి గుణపాఠం కా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని బీజేపీని చిత్తు చిత్తు ఒడగొడితేనే వారి గుణపాఠం వస్తుందని చెప్పి చేస్తా భావించి తెలియజేస్తా ఉన్నాను.
మాజీ ముఖ్యమంత్రి kcr గారు మరి ఇప్పటికి కూడా ఇంకా ముఖ్యమంత్రి మన kcr లెక్కనే అనుకుంటున్నాం మనం. గౌరవ ktr గారు ఆశీర్వదించి మన ముందు పంపించిన వ్యక్తి. మరి మనకు కొత్త కావచ్చు కానీ క్యాండిడేట్ రాజకీయాలకు కానీ సామాజిక సేవలకు కానీ స్వచ్ఛంద సంస్థలు నడిపే దానిలో అన్న చాలా సుపరిచితులు. మరి మేము గతంలో కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాకు లక్ష్మారెడ్డి అన్నకు బాగా పరిచయం. మరి ఆయన ఎన్నో సేవ కార్యక్రమాలు చేసుకుంటూ రాజకీయాలకు రాను వస్తునో రాను అని తెలియనప్పుడే ఆయన స్వచ్ఛంద సంస్థ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ.